యానం విద్యుత్ శాఖలో నూట డెబ్బై ఏడు హెల్పర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు Puducherry స్టేట్ మొత్తానికి రిజర్వేషన్లు ప్రకటించి ఇప్పుడేమో రీజియన్ వైజ్గా విడదీయడం వల్ల యానంలో రిజర్వేషన్లో ఉన్న వర్గాల వారికి అందరికీ తీరని నష్టం జరుగుతుందని యానం బ్లాక్ కాంగ్రెస్ కమిటీ ప్రతినిధులు ఆరోపించారు. గత ముప్పై సంవత్సరాలుగా ఏ విధమైన ఎంప్లాయ్మెంట్ లేక చదువుకున్న నిరుద్యోగులు పెరిగిపోయి ఏ విధమైన ఉపాధి లేక నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో నిరుద్యోగ అభ్యర్థులతో కలిసి యానం పరిపాలనాధికారి కార్యాలయం ఎదురుగా ఆందోళన చేపట్టారు. ఈ నోటిఫికేషన్లో యానంకు జరుగుతున్న అన్యాయాన్ని బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి నిరుద్యోగ అభ్యర్థులు వివరించారు. పరిపాలనాధికారి కార్యాలయం ఎదురుగా ప్లకార్డులతో తమ నిరసన తెలిపారు. అనంతరం పరిపాలనాధికారికి వినతి పత్రం అందించి నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు.
வணக்கம். யானம் மக்களுக்காக நிருద్యోగులக்காக பேசியிருக்காங்க. இந்த போராட்டம் நடக்குது. என்னன்னா நம்ம பாண்டிச்சேரி ஸ்டேட்ல வந்து எல்சிடி டிபார்ட்மெண்ட்ல வந்து ஹெல்பர் போஸ்ட் வந்து அஞ்சு நாலு two thousand twenty five twenty ஃபைவ்ல வந்து ஒரு நோட்டிபிகேஷன் கொடுத்தாரு கொடுத்துட்டாரு. அது என்னன்னா ஒன் செவன்டி ஃபோர் போஸ்ட் கொடுத்துட்டாரு. அது ஸ்டேட் வைஸா கொடுத்துட்டாரு. ஏன்னா நம்ம மக்கள் நம்ம யானம் நிருద్యోగులకి எல்லாருக்கும் வந்து ஜாப் அதிகமா வரும் வந்து சொல்லி எல்லாம் ஜீவோ மாத்திருக்காரு. ஒரு ஸ்டேட்ல வந்து குரூப் சி போஸ்ட் எல்லாமே ஸ்டேட் வைஸ் தான் கொடுக்கணும். ஒரு எல்டிசி, யூடிசி, அதுக்கப்புறம் தாசில்தார் எல்லாமே எல்லாமே போஸ்ட் ஒரு குரூப் சி போஸ்ட் எல்லாமே வந்து ஸ்டேட் வைஸ் தான் கொடுக்கணும். இப்போ வந்து ஒரு பார்ட் ஆஃப் யானம் காரைக்கால் மாஹே பாண்டிச்சேரி யானம்ல வந்து ஒரு பார்ட் ஆஃப் யானம்ல வந்து இந்த மாதிரி ஒரு யானத்துக்கு வந்து மூணு போஸ்ட் கொடுக்கறது ஹண்ட்ரட் பர்சன்ட் தப்பு. ஏன்னா யானத்துல வந்து மக்கள் அன்எம்ப்ளாய்மெண்ட் இல்லாம நிறைய ஆள் இருப்பாரு. ஆனாலும் நீ வந்து இந்த மாதிரி பண்ணது தப்பு. ஏன் அது குரூப் சி போஸ்ட் வந்து நீ வந்து ஸ்டேட் வைஸா கொடுக்க வேண்டாம், டிஸ்ட்ரிக்ட் வேண்டாம் கொடுக்கறது அது ஹண்ட்ரட் பர்சன்ட் தப்பு. ஏன் இந்த மாதிரி ஜீவ மாத்து கொடுக்கணும்? ஏன் யானம் யானம் கூட பாண்டிச்சேரி பார்ட் ஆஃப் the people தானே. நீ வந்து தனியா செப்பரேட் பண்ணது மக்களுக்கு அநியாயம் நடக்குது. இந்த மாதிரி நடக்குதுன்னா ప్రభుత్వం மேல அதிகாரிகள் மேல கண்டிப்பா போராட்டம் நடக்குது. அது மாத்திரம் ஒரு ஒரு நேபாளி மாதிரி நடக்குது. அது ప్రభుత్వం கவர்மெண்ட் மேல போராட்டம் நடக்குது. அது வந்து இந்த மாதிரி இது வந்து சாந்தியத்தமா பண்ணிருக்காங்க சொல்றதுக்காக. இது வந்து ஜீவோ மாத்திக்கலன்னா அதிக போராட்டம் வந்து கண்டிப்பா வந்து போராட்டம் அது வந்து வீட்டு மேல வருமா ప్రభుత్వం மேல வருமானு சொல்லவே முடியாது. அது பெரிய போராட்டம். அதுக்கப்புறம் போராட்டம் பெரிய லெவல்ல நடக்குது. దయவு செஞ்சு నేను యానం ప్రజల నేను మాట్లాడేది ఏంటంటే ఈ రోజు ఇంతమంది ఇక్కడ పోరాటం చేయడానికి కారణం ఏంటంటే మీ అందరికీ తెలియాలి. యానం ప్రజలందరూ కూడా సిగ్గుతో ఒకసారి తెలుసుకోండి. ఈ రోజు మన పిల్లలకి అన్యాయం జరుగుతుంది. ఎందుకనంటే ఈ రోజు కేవలం నూట డెబ్బై ఏడు పోస్టులు తీస్తుంటే కేవలం మూడు పోస్టులు ఇస్తున్నారు.
గ్రూప్ సి అనే పోస్టులు స్టేట్ వైజ్ గా తీయాలి. ఎల్డీసీలు, యూడీసీలు, క్లర్క్లు, లేదంటే జేఈ పోస్టులు ఇవన్నీ కూడా తీశారు కదా, స్టేట్ వైజ్ గా తీశారు కదా. మరి ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు ఇలాగా? ఇప్పుడు ఒక నాయకుడు స్టేట్ వైజ్ ఉన్న నాయకుడు, ఇప్పుడు డిస్ట్రిక్ట్ వైజ్ ఉన్న నాయకుడు స్టేట్ వైజ్ గా వెళ్ళాడు. మరి అక్కడ చెప్పుకోవాలి కదా మనం. నేను మరి నేను ఒకడు ఇప్పుడు కొత్త పార్టీ ఒకటి పెడుతున్నాను, మరి నేను మరి అందరికీ న్యాయం చేయాలి కాబట్టి ఇప్పుడు మరి మా యానం వాళ్ళకి పోస్టులు ఎక్కువ వెళ్ళిపోతున్నాయి, చదువుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు మా యానంలో. మొన్న అలాగే అసిస్టెంట్ పోస్టులు ఇరవై మూడు పోస్టులు కొట్టేశారు, ఇప్పుడు ఇంకో ఒక నలభై యాభై పట్టిపోతారు. అందుకని చెప్పేసి మరి ఎవరు ఇంటిచ్చారో నాకు తెలియదు. కానీ దయచేసి మిమ్మల్ని ఒకసారి అడుగుతున్నాను, ఉన్న ప్రజాప్రతినిధి అశోక్ అయినా సరే, Mallidi Krishna Rao గారైనా, ఈ రోజు యానం పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది కాబట్టి మీకేమీ ఏం పట్టట్లే. ధర్నా చేస్తానంటే వద్దని చెప్పారంటే మరి మరి ఏంటో నాకు అర్థం కాదు. దయచేసి చెప్తాం, ఒక స్టేట్మెంట్ ఏమన్నాయా? మీ యానం ప్రజల మీద అభిమానం ఉంటే, యానం ఓటర్లు మీకు రెండు వేల ఇరవై ఆరులో ఓట్లు కావాలనుకుంటే మీరు అట్లీస్ట్ రోడ్డు ఎక్కరు కదా మా నిరుద్యోగుల కోసం ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. మాకు యాజ్ ఏ ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ప్రకారంగానే మీరు పోస్టులు తీయాలి, లేదంటే మేము కూడా దీనికి వ్యతిరేకిస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు ఇద్దరు కూడా ఇవ్వరు. మీకు రాజకీయం చూసుకుంటున్నారు ఇప్పటికీ కూడా. మీరు ఇప్పుడు ఇప్పుడు తీస్తారు తప్ప మీరు ఏ విధంగానే మీరు చేయరు. అంటే ఎందుకంటే ఇప్పుడు మీరు ఇప్పుడు డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్ వైజ్ గా మరి ఓ పది మంది నుంచో పెట్టాలి కాబట్టి అందరినీ దృష్టిలో దృష్టిలో పెట్టుకుని మీరు అందరినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు నేను చెయ్యాలి కాబట్టి ఈ రోజు అన్యాయం జరుగుతుంది. ఈ రోజు ఈ రోజు యానం నిరుద్యోగుల్ని ఉరి తీస్తున్నారు. నిజంగా డైరెక్ట్ గా చెప్పాలంటే యానం నిరుద్యోగుల్ని ఉరి తీస్తున్నారు. ఎందుకనంటే ఇది తీస్తున్నప్పుడు ఖండించాల్సింది వాళ్ళు. నేను పదిహేను రోజుల నుండి పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉన్నా తప్ప యానం ప్రజల కోసం ఏమి లేవు. ఈ రోజు నేను చెప్తున్నాను. నేను మీ మీ రాజ్య మీ రాజ్యసభ సీటు కోసం ఈ రోజు మీరు చేసే ప్రయత్నాలే తప్ప యానం ప్రజల కోసం చేసేది ఏమి లేదు. ఈ రోజు ఏదో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఎంత ప్రాబ్లం వచ్చినా, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో యానం ప్రజలకు తెలుసు. రేషన్ లేక, ఉద్యోగాలు లేక, సరే ఎడ్యుకేషన్ లేక, సరైన వైద్యం లేక ఇబ్బందులు పడుతుంటే ఇద్దరు కూడా ఇద్దరు మరి ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఈ రోజు మేము ధర్నా చేయడానికి న్యాయమైన కోరిక ఉంది కాబట్టి నూట డెబ్బై ఏడు పోస్టుల్లో మరి మూడు పోస్టులు ఇవ్వడం అంటే చాలా దారుణమైన పరిస్థితి కాబట్టి దీని మీద అందరూ సిగ్గు తెచ్చుకుని నాయకులు ఏ విధంగా ఆలోచిస్తారో ఒకసారి ఆలోచించి, ఈ రోజు మీరు ఫస్ట్ నోటిఫికేషన్ కి సెకండ్ నోటిఫికేషన్ ఒకటి పెట్టారు లాంగ్వేజ్ అని చెప్పి. లాంగ్వేజ్ తో ఏం పని అయ్యా వీళ్ళకి? ఏదో స్తంభం ఎక్కడానికో గోతులు తీయడానికో లాంగ్వేజ్ తో పని ఉందయ్యా? ఈ రోజు పోలీసులు ఉన్నారు, ఏ తెలుగు తెలుగు వాళ్ళే అక్కడికి వెళ్ళి జాబులు చేస్తున్నప్పుడు ఏ లాంగ్వేజ్ లేకుండా అక్కడ అక్కడ ఏదైతే ట్రైనింగ్ తీసుకుని ఈ రోజు మరి స్టేట్ వైజ్ గా తీయట్లేదా? ఇది ఏమన్నా లాంగ్వేజ్ పోస్టా? తెలుగు పాఠాలు చెప్పడానికి చేస్తున్నారా ఈ ఎలక్ట్రికల్ పోస్టులలో? దీనికోసం చేస్తున్నారా? కేవలం ఇది చేయడానికి పని చేసే వాళ్ళు హెల్పర్లు మాత్రమే. హెల్పర్లకి లాంగ్వేజ్ తో పని లేదు. మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు పాండిచేరి ప్రభుత్వం. మీరు తప్పుదోవ పడితే మాత్రం చాలా దారుణంగా ఉంటది. మరో నేపాలీ లాగా యువతంతా వ్యతిరేకత వచ్చిందంటే అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వంలో ఉన్న ఏదైతే ప్రభుత్వం నడిపిస్తున్న ఉన్న రాజకీయ నాయకుల మీద కూడా వ్యతిరేకత వస్తుందని చెప్పి మరొకసారి తెలియజేస్తాం. మీ నిర్ణయాన్ని మార్చుకుని యానానికి యానంలో ఉన్న యువతని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా వాళ్ళకు ఉపాధి ఇవ్వకపోతే మాత్రం చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంటారని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. దయచేసి మీ జీవోని మార్చుకోండి. ఇది లాంగ్వేజ్ పోస్ట్ కాదు, ఇది తెలుగు వాళ్ళైనా సరే చేయొచ్చు. గ్రూప్ సి పోస్టులు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ప్రకారంగా ఇవ్వాలని చెప్పి మా ఈ స్వచ్ఛందమైన ధర్నాని మీరు.
నమస్తే అండి, నా పేరు సద్గురుమూర్తి. గత పది సంవత్సరాల నుంచి కూడా మాకు ఎటువంటి హెల్పర్ పోస్టులు తీయకుండా చాలా గవర్నమెంట్ చాలా
ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ మాదిరిగా నూట డెబ్బై ఏడు పోస్టుల్లో యానానికి మూడు పోస్టులు ఇవ్వడం.